Hi friends, welcome to my channel Lotus Talks. ఇవి మన గార్డెన్లో ఉండేవి ఫ్రెండ్స్. ఇవి ఆర్గానిక్వి బీరకాయలు. చాలా బీరకాయలు కాసాయి. అందుకని చెప్పి వీటిల్లో కొన్నేమో కర్రీ చేసుకోవడానికి, కొన్నేమో బీరకాయ తొక్కు పచ్చడి చేసుకోవడానికి అని చెప్పి అన్నీ హార్వెస్ట్ చేసేసాము. ఇలా పైన అంతా పీల్ తీసేసుకోవాలి తొక్కు. ఈ పీసెస్ మాత్రం కర్రీలోకి, బీరకాయ కర్రీకి. వాటిపైన పీల్ ఉంది కదా, ఆ పీల్ అంతా ఇలా తీసుకొని కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకొని ఒక బీరకాయ మాత్రము వేసుకోవాలి, లేకపోతే అంత టేస్ట్గా అనిపించదు. ఆ ఒక్క బీరకాయలో పీసెస్ ఇవి, మిగతాదంతా కూడా తొక్కు. ప్యాన్ తీసుకొని కొంచెమే ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూను. బాగా హీట్ అయిన తర్వాత ఇలా వేరుశనగపప్పు వేసుకోవాలి. వీటిల్ని పల్లీలు అని కూడా అంటారు. ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇవి మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు, అందుకని రోట్లోనే వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం పీల్ తీసి పెట్టుకున్నాము, ప్లస్ ముక్కలు కూడా ఉన్నాయి కదా, వీటిల్ని కూడా అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి, సాల్ట్ వేసుకొని. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా పీసెస్ వేసుకోవాలి. ఫ్రై అయిపోయింది, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో ఇవన్నీ వేసుకోవాలి. వేరుశనగపప్పు, పచ్చిమిర్చి, సాల్టు, చింతపండు సరిపోయినంత వేసుకొని బాగా దంచుకోవాలి.
ఆఫ్టర్నూన్ టైంలో తీసాను ఈ వీడియో, అందుకని కొంచెం సన్లైట్ బాగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు దంచుకున్న తర్వాత మనము బీరకాయ పీసెస్ని పీల్ని వేసుకోవాలి. ఎంతైనా రోట్లో వేసుకొని చేసుకున్న పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఆ డిఫరెన్స్ అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్ వేసుకొని ఇలా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకోకూడదు, కొంచెం కొంచెం ఉంటే బాగుంటుంది, పీసెస్ పీసెస్గా. నాకైతే ఇలా పచ్చడిలో, రోటి పచ్చడిలో ఇలా ఆనియన్స్ కానీ ఉంటే చాలా చాలా ఇష్టము, చాలా టేస్టీగా అనిపిస్తాయి ఇవి. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. మరీ మెత్తగా దంచుకోకూడదు, అప్పుడు టేస్ట్ ఉండదు. ఇప్పుడు ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పెద్ద స్పూన్ కాబట్టి ఎక్కువ వచ్చింది. ఆవాలు, జీలకర్ర, పచ్చని బెడలు, మినప్పప్పు వేసుకొని ఫ్రై అవ్వాలి బాగా. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పచ్చడిని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్లోనే, వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. పీలే అని అలా ఈజీగా పడేయకూడదు, దాంట్లో కూడా చాలా పోషకాలు ఉంటాయి. Please like, share, subscribe friends. Comment చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇడ్లీలోకైనా బాగుంటుంది, దోశలకైనా బాగుంటుంది, రైస్లకైనా బాగుంటుంది.